Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే recipe ఏంటంటే క్రిస్పీ ravvadosa. చాలామంది అంటారు ఈ ravvadosa రాదు, విరిగిపోతుందని. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్పే టిప్స్ అండ్ కొలతలు ఫాలో అయ్యారంటే ఎగ్జాక్ట్గా మీకు హోటల్ స్టైల్లో క్రిస్పీ ravvadosa ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మీరు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోనికి ఒక కప్పు బియ్యం పిండిని, ఒక కప్పు గోధుమ పిండిని, ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలిసే విధంగా ఈ పిండిని అనేది కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. తర్వాత దీనిలోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోనికి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి, తర్వాత కొంచెం అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వీటిని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వీటిని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఈ పిండి అనేది నానాలండి. నానితే ravvadosa అనేది బాగా వస్తుంది. తర్వాత ఒక పది నిమిషాలు ఇలా నానబెట్టిన తర్వాత తీసి చూసినట్లయితే ఈ విధంగా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక గంట తీసుకొని కలబెట్టి చూడండి. కలబెడితే కొంచెం తిక్కుగా అయింది అనుకుంటే కొంచెం అనేది వాటర్ అనేది యాడ్ చేసుకోండి. పిండి బ్యాటర్ అనేది వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే సరిపోతుంది. తర్వాత మీరు ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ అనేది బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కకుండా ఈ dosa అనేది మనం పోయకూడదు. తర్వాత హీట్ ఎక్కిన తర్వాత మనం కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వ దోశకి ఫస్ట్ dosa వేసే ముందు మనం ఆయిల్ అనేది అప్లై చేయాలి, లేదంటే ఈ dosa అనేది ప్యాన్కి అతక్కపోతుందండి. ఈ dosa వేసే ముందు పిండిని ఒకసారి బాగా కలపాలండి. చూసారా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి వీడియోలో చూపించినట్లు. తర్వాత మనం గంట నిండా పిండిని తీసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం నార్మల్ dosa పోసినట్లు ఈ dosa పోయకూడదండి. జస్ట్ స్ప్రింకిల్ చేసినట్లు ఈ dosa అనేది ఈ విధంగా పోసుకోవాలి. కావాలంటే మీరు గ్లాస్తో అయినా పోసుకోవచ్చు dosa. నేను ఈ విధంగా గంటతోటి ప్యాన్ మొత్తం ఈ విధంగా స్ప్రింకిల్ చేసినట్లు dosa అనేది పోసుకున్నాను. మీరు ఫ్లేమ్ని మీడియం టు లోలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. హైలో పెట్టేసామంటే dosa ఎర్రగా కాలుతుంది కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఈ ravvadosa కాలడానికి కొంచెం టైం అనేది పడుతుందండి. ఈ ravvadosa అనేది మీడియం టు లో ఫ్లేమ్లోనే కాలాలి. తర్వాత మీరు చుట్టూతా ఆయిల్ అనేది వేసుకుంటారు కదా, ఈ రవ్వ దోశకి గ్యాప్స్లో కూడా కొంచెం ఆయిల్ అనేది వేయాలి. కాసేపు తర్వాత చూసినట్లయితే వీడియోలో చూసిన విధంగా ఈ విధంగా dosa అనేది వస్తుందండి. మనకి dosa పలచగా పోసాం అతక్కపోతుందనే డౌట్ ఏం అవసరం లేదు. కొంచెం కాలిందంటే dosa దాని అంతటా అదే వస్తుంది. ఈ విధంగా దోశను కాలిన తర్వాత మనం ఫోల్డ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ ravvadosa అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి, హోటల్ స్టైల్ క్రిస్పీ ravvadosa విరిగిపోకుండా చక్కగా పల్చగా వచ్చింది కదా. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పల్లీ చట్నీతో తింటే ఆ టేస్టే వేరండి. వంట రాని వారు కూడా నేను చెప్పిన టిప్స్ అండ్ కొలతలు ఫాలో అయ్యి మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేశారంటే క్రిస్పీ ravvadosa ఇంట్లోనే మనం చక్కగా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.